శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థాపల్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం గుడి, చాలా పురాతన గుడి. ఒకసారి రామచంద్ర ప్రభు అయోధ్య నుంచి ఇటు వస్తూ వస్తూ దండకారణ్యంలో ఉన్నటువంటి భాగ్యనగరం చేరుకుని ఆ భాగ్యనగరం నుంచి ఇటు వస్తున్న సందర్భంలో ఇక్కడ స్వామివారే ప్రత్యేకంగా ఇక్కడ ఉంది స్వామి ఉన్నారండి. ఇక్కడ స్వామి నివాసం ఉండి ఇక్కడ నుంచి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠించి స్వామివారు ఇక్కడ నుంచి మన భద్రాచలం వెళ్ళారనమాట. అక్కడ అంత ప్రశస్తమైనటువంటి గుడి. ఇక్కడ ధ్వజస్తంభం స్వామివారిది ఇంత పురాతన ఐదు వందల సంవత్సరాల క్రితం అనమాట. ఇక్కడ ఉప్పల శ్రీ రామ పంచరత్న స్తోత్రం ఇలా ఉంటుంది గుడి. ఇట్లా ధ్వజస్తంభం, హనుమాన్ చాలీసా, ఇక్కడ హనుమాన్ హనుమంతు వారు ఇక్కడ ఉంటారు. ఐదు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటిది అనమాట. ఇక్కడ కళ్యాణం భద్రాచలంలో ఎట్లా జరుగుతుందో కళ్యాణం కార్యక్రమాలు అన్నీ కూడా భద్రాచలం జరిగినట్టుగా సేమ్ అట్లనే ఇక్కడ జరుగుతుంది అనమాట కళ్యాణం. అంటే ఇక్కడ భద్రాచలంలో జరిగినటువంటి ఉదయం పూట కళ్యాణం జరుగుతుంది, ఇక్కడ స్వామివారి కళ్యాణం రాత్రిపూట కళ్యాణ మండపం కదా కళ్యాణం ఇక్కడ రాత్రిపూట జరుగుతుందంట ఈ దేవాలయంలో. పది గంటలకు భద్రాచలంలో జరిగితే ఉదయం జరిగితే ఇక్కడ రాత్రిపూట జరుగుతుంది. అక్కడ జరిగినటువంటి తలంబరాలు ఏవైతే ఉంటే అవి ఇక్కడికి వస్తాయి అన్నమాట. సో ఇక్కడ ప్రత్యేకంగా రాములవారి గుళ్ళో రాత్రిపూట కళ్యాణం అనేటువంటి గుళ్ళల్లో ఇది ఒకటి అనమాట. నాకు తెలిసి చాలా తక్కువ ఉంటాయి, అట్లా ఒకటో రెండు ఉన్నట్టున్నాయి. ఇది మన హైదరాబాద్లో ఉప్పల్లో ఉంది. రామచంద్ర స్వామికి రాత్రి సమయంలో కళ్యాణం జరిగేటటువంటి చాలా తక్కువ దేవాలయాల్లో ఈ దేవాలయం ఒకటి. ఐదు వందల సంవత్సరాల క్రితం స్వామివారు ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ స్వామివారు ప్రతిష్ఠించినవి. అయోధ్య నుంచి స్వామివారు వనవాస యాత్ర చేస్తూ చేస్తూ భాగ్యనగరం నుంచి వెళ్తున్న మన భద్రాచలం వెళ్ళే రూట్లో ఉన్నటువంటి ఉప్పల్లో స్వామివారు ఇక్కడ బస చేసి అప్పుడు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసేవారు. ఎంత ఇదిగా ఉంటుందంటే ఇట్లా వెళ్తాం మనం. ఇలా వెళ్తే ఇంకా చుట్టూ తిరిగి ఇలా చుట్టూ తిరిగి ఇలా మనం వెళ్తే ఇక్కడ ఇది గర్భగుడి. లోపలికి ఇంకా తీయలేదు గేట్లు, మనం లోపల తీసేస్తే తీయకూడదు వేయ తెలియదు. కానీ నాలుగు వైపులా కూడా ద్వారాలు ఉన్నాయి. ఇటు ఇక్కడ ద్వారం మనం అటు నుంచి వచ్చాము. ఉత్తర పడమర నుంచి దర్శనం ఉంది. ఇక్కడ స్వామివారు ఇక్కడ ఇలా ఉంటారు అన్నమాట స్వామివారు. అంటే మనకు పడమటి ముఖంగా స్వామివారు ఉంటారు. ఇలా ఇక్కడ నుంచి మనం వెళ్తే స్వామివారిది ఇక్కడ మండపం. వైకుంఠ ఏకాదశి చాలా బ్రహ్మాండంగా చేస్తారన్నమాట ఇక్కడ. ఇక్కడ గోత్రనామాలు ప్రతి శనివారం మార్కండేయ భజన మండలి వారిచే భజన జరుగుతుంది. పదో తారీఖు.